అది అసలు ఏం చెప్తుందో, టెక్స్ట్ ఏం చెప్తుందో చూద్దాం. ఇది ఆల్ తబా అండి. ఇది ఆల్ తబా 9 తొమ్మిదవ చాప్టర్ అనమాట ఇది. ఈ 9వ చాప్టర్‌లోని అసలు ఎవరు ఇన్‌స్ట్రక్షన్ ఇస్తున్నారు? ఎవరికి చెప్తున్నారు అని. ఇప్పుడు మీకు ఇస్లాం మీరు చూసుకున్నారనుకోండి, ప్రతి చోట మీకు ఏం చెప్తుందంటే అనంత కరుణామయుడు, అపార కరుణా ప్రదాత అయిన అల్లా పేరుతో అని మొదలవుతది. ప్రతి సూర కూడా. అసలు స్టార్టింగ్ స్టార్టింగ్ అక్కడి నుంచి మొదలవుద్దనమాట. వాళ్ళు ఇన్‌స్ట్రక్షన్ ఇస్తున్నారు. ఏమని ఇస్తున్నారు? ఇక నిషిద్ధ మాసాలు గడిచిపోయిన తరువాత బహుదైవారాధకులను ఎక్కడ దొరికితే అక్కడ వధించండి. మరియు వారిని పట్టుకోండి, చుట్టుముట్టండి. ప్రతి మాటు వద్ద వారికై పొంచి ఉండండి. ఇన్‌స్ట్రక్షన్ పొంచి ఉండండి. కానీ వారు పశ్చాత్తాపడి నమాజు స్థాపించి జకాత్ ఇస్తే వారిని వారి మార్గాన్న వదిలిపెట్టండి. నిశ్చయంగా అల్లా క్షమాశీలుడు, అపార కరుణాప్రదాత. అదనమాట. విన్నారా మీరు ఒకసారి? ఆయన బిస్మిల్లారహి రహిమానిర్ రహీం.
అవును.
ఇది మాట. అనంత అనంత కరుణామయుడు, అపార కరుణా ప్రదాత అయిన అల్లా పేరుతో బహుదైవారాధకులను ఎక్కడ దొరికితే అక్కడ వధించండి. ఇది మాట ఈ సూరా చదివే పద్ధతి. ఇతను అపార కరుణా ప్రదాత మరియు క్షమాశీలుడు. ఇతను ఏం చేస్తాడంట? బహుదైవారాధకులను ఎక్కడ దొరికితే అక్కడ వధించండి. కానీ వారు పశ్చాత్తాపడి నమాజు స్థాపించి జకాత్ ఇస్తే వారిని వారి మార్గాన్న వదిలిపెట్టండి. ఇది పర్ఫెక్ట్ రీడింగ్.
అవును.
ఇలా చదవాలి దీన్ని. అర్థమైందా? ఎవరు చెప్పారు? అనంత కరుణామయుడు చెప్పాడు. ఏమని చెప్పాడు? బహుదైవారాధకులను వధించమని చెప్పాడు. మరి దీనికి మార్గం ఉందా? ఉంది. ఏంటి? పశ్చాత్తాపడి నమాజ్ స్థాపిస్తే వదిలిపెట్టండి. ఇదండి.
దీని ముందు ఇంకా ఘోరంగా ఉంటుందండి. యాక్చువల్ గా మీరు ఇది తీసి చూడండి, మీకు వాట్సాప్ లో పెట్టాను నేను మొత్తం.
హ్మ్.
మీరు 9 చాప్టర్ తీసి చూసారనుకోండి, 9 చాప్టర్ లో బేసిక్ గా ఈ దీంట్లో రిపెంటెన్స్ అనమాట, అల్తాబా.
ఓకే. హ్మ్.
దీని గురించి ఇది ఏంటంటే, ఇది మీరు అంటే రాజకీయంగా మీరు ఎవరితో అయితే ఒప్పందం పెట్టుకున్నారో వాళ్ళల్లో ముస్లిమేతరులు ఉంటే, నాన్ ముస్లిమ్స్ పాలితీస్ ఉంటే వాళ్ళతో ఎలా డీల్ చేయాలన్నది ఇందులో చెప్పారనమాట. చాణక్య నీతి లాగా ఇది అల్లా నీతి అనమాట. ఇది చూడండి ఎంత ఆపర్చునిస్టిక్ ఉంటుందో. క్లియర్ గా ఉంది కదా ఈ చాప్టర్ లో, declaration of immunity from God and his messenger to the polytheists with whom you had made a treaty. మీరు ఎవరితో అయితే ఒప్పందం కుదుర్చుకున్నారో ఆ పాలిథీస్టులు అంటే బహు బహు దేవతా ఆరాధకులు అంటారు కదా, డీల్ చేయాలండి.
అవును. ఆ! దైవారాధకులు. అవును.
So travel the land for 4 months and know that you cannot escape God and that God will disgrace the disbelievers. ముందు భయపడుతున్నారు ప్రతి దాంట్లో ఇదోటండి, ప్రతి దాంట్లో భయపెడేస్తారు ఏటో ప్రతి చాప్టర్ లోను ఇస్లాం లో, quran లో.
హ్మ్. <chuckles> హ్మ్.
నెంబర్ 1 ఏమో డిక్లరేషన్ డిక్లేర్ చేశారు, నెంబర్ 2 చస్తానో కొడకా అని చెప్తున్నారు ఇక్కడ, నువ్వు ఎక్స్ట్రా చేయొద్దని. ఫస్ట్ ముస్లింలు బెదిరిస్తున్నారు ఇక్కడ, నువ్వు దేవుణ్ణి తప్పించుకోలేవని.
హ్మ్. హ్మ్.
నెంబర్ 3 చూడండి. And proclamation from God and his messenger to the people on the day of the greater pilgrimage, అంటే హజ్ అనుకోవాలి, pilgrimage, that God has disowned the polytheist.
హ్మ్.
So పాపం మీరు నేను పక్కన పెట్టండి, మీరు నేను పకోడీ ఫ్రైయే అల్లా దేవుళ్ళు, కానీ పాలిథిస్టులు ఎవరైతే బహుదేవత ఆరాధకులు ఉన్నారో వాళ్ళని వదిలేశాడు అల్లా, number 1.
హ్మ్.
And so did his messenger Muhammad కూడా వదిలేశాడు. If you repent it will be better for you. Repent అంటే ఏంటంటే మతంలోకి రావడం అనమాట, అది పశ్చాత్తాపం, ప్రాయశ్చిత్తం చేసుకోవడం అంటే రిపెంట్ అంటే. సో ఇదంతా రిపెంటెన్స్ మీద అనమాట.
హ్మ్.
But if you turn away know that you cannot escape God, దొరికిపోతారు, అది మాఫియాడాన్ ఇక్కడ. And announce to those who believe who disbelieve painful punishment. So ఇలాంటి సీన్ లేదని అని నమ్మట్లేదు అనుకోండి ఎవడన్నా, అయినా వాళ్ళకి చెప్పి భయపెట్టని చెప్తున్నారు నెంబర్ 3లో.
హ్మ్.
కిందకి రండి నెంబర్ 4. ఇది అసలు ఎంత కామెడీగా ఉంటదంటే, quran అంటే చాలా కామెడీగా ఉంటదండి, పెద్ద ఫిలాసఫీ కూడా చాలా తక్కువ ఉంటది quran లో.
హ్మ్.
మీకు ఇంకా ఇట్లాగే ఉంటది, భయపెట్టడం, carrot and stick type nonsense అంతా ఉంటది, మేనేజ్మెంట్ సూత్రాలనే ఉంటాయి quran లో.
Quran మిలిటరీ రూల్ అండి. మిలిటరీ ఇప్పుడు హ్మ్.
మిలిటరీ రూల్ మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారండి ఇప్పుడు? ఇప్పుడు అంటే ఇప్పుడు మొహమ్మద్ ప్రవక్త అయ్యాడు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి మామూలుగా? అతను is like war lord కదా, అతను యుద్ధాలు చేసేవాడు కదా మామూలుగా.
హ్మ్. యుద్ధాలు చేసేవాడు. అవును.
సో మీరు యుద్ధాలు చేసే వాళ్ళ దగ్గర నుంచి ఎట్లాంటి లాంగ్వేజ్ ఎక్స్పెక్ట్ చేస్తారు, అంటే ఎట్లాంటి ఐడియాస్ ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే జనరల్ గా, అన్లెస్ they are
ఇంకో సైన్యాన్ని ప్రిపేర్ చేసే అంత మోటివేషనల్ స్పీచెస్ ఉంటాయండి ఎక్కడ చూసినా.
అదేంటది ఫుల్ మెటల్ జాకెట్ లో డ్రిల్ ఇన్స్ట్రక్టర్ అరుస్తుంటాడు కదా ఫారెస్ట్ గంప్ లోను, ఆ టైంలో ఉంటది మొత్తం quran అంతా అరుస్తున్నట్టు, దేవుడు మీతో అరుస్తూ ఉంటాడు బేసిక్ గా మొహమ్మద్ వాయిస్ లో.
హ్మ్. హ్మ్. మీకు చెప్పనా? మీకు చెప్పనా ఎలా ఉంటదో? నాకు మంచి ఎగ్జాంపుల్, మంచి ఒక అనాలజీ గుర్తొచ్చింది. మీరు 'అవతార్' మూవీ చూసారు కదా!
అవును
దాంట్లో మిలిటరీ కమాండర్ ఉంటాడు చూసారా ఒకడు?
అవును, రాడ్డు గడు ఒకడు ఉంటాడు. అవును, ఎగ్జాక్ట్లీ.
ఆ! వాడనమాట.
సో డ్రిల్ ఇన్స్ట్రక్టర్లు అరుస్తారు కదా, అలా టైప్ లో ఉంటది, అరుస్తూ ఉంటాడు అలా అందరి మీద ఇక్కడ.
ఆ! హ్మ్. హ్మ్.
నెంబర్ 4 చూడండి, except for those among the polytheists, అంటే ఎవరైతే ఉన్నారో ఈ పాలిథీస్ బహు విగ్రహ
దైవారాధకులు.
దైవారాధనలో వాళ్ళలో, except for those with whom you had made a treaty and did not violate any of its terms nor aided anyone against you, so fulfil the treaty with them to the end of its term, God loves the righteous.
హ్మ్.
So ఈయన అంటుంది ఏంటంటే బేసిక్ గా ఎవరైతే మీతో ఒప్పందం ఎవరైతే అదే అతిక్రమించలేదో వాళ్ళతో ఫుల్ఫిల్ చేయి, నీ ఒప్పందం ఏమవుతుందో అన్నాడు. అయితే నెంబర్ 5 చూడండి, దానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇస్తున్నాడు. When the sacred months have passed, kill the polytheist wherever you find them. అంటే చూడండి ఇప్పుడు అది ఉంటుంది చూడండి, వాళ్ళ కంపెనీలు పెడతాయి కదా, నో కమ్యూనికేషన్ మంత్ అన్నట్టు ఉంటది కదా, మీడియాతో మాట్లాడకూడదు, దాని తర్వాత స్టాక్ కొనుక్కోవచ్చు కదా,
అవునవును. ఇది మన ఎలక్షన్ దాని పేరేంటి రిజల్ట్స్ వచ్చే ముందు.
రిజల్ట్స్ వచ్చే ముందు అట్లాగనమాట. ఇది నెంబర్ 5, సేక్రెడ్ మంత్స్ అయిపోయిన తర్వాత ఏసే ఏదాలందరినీ అని చెప్పాను అనమాట, అది ఏసే అని అందరినీ, and capture them and besiege them and lie in wait for them at every ambush.
ఆ!
చూడండి అంటే అసలు అన్ని ఆల్ ఆల్
చూడండి యాంబుష్, ఎవ్రీ యాంబుష్ చూసారా? ఇప్పుడు మాటు వేసి చంపాలి వీళ్ళని.
మాటు వేసి చంపాలి.
క్యాప్చర్ దెమ్, వాళ్ళని పట్టేసుకో, బిసీజ్ దెమ్ అంటే వాళ్ళు ఉన్న సిటీస్ అన్ని సీజ్ పెట్టి, బిసీజ్ దెమ్ అంటే వాళ్ళని మొత్తం ఉన్న ఆక్రమించేసుకో, తీసేసుకో, and lie in wait for them.
ఆ!
వేయి మాటు, మీరు అన్నాడు మాటు వేసి అంటే మాటు వేసి సరైన సమయం చూసి చేయమన్నారు సేక్రెడ్ మంత్ తర్వాత.
హ్మ్. అవును. నేను ఇది పెడతాను. మనకేంటంటే తెలుగు కూడా అర్థమవుద్ది చూసేవాళ్ళకి. అంటే మనకి కొద్దిగా క్లారిటీ వస్తుంది. మీరు ఎక్స్‌ప్లెయిన్ చేయండి. ఇంగ్లీష్ చదివి ఎక్స్‌ప్లెయిన్ చేయండి. కానీ మనకి తెలుగు పెట్టామనుకోండి మనోళ్ళకి క్లియర్‌గా అర్థమవుద్ది. ఇది ఇది ఎక్కడుంది చూసారా మీకు? కావున వీళ్ళ ముష్కిరులు అంటారండి. దీనికి ఒక వక్ర భాషను చెప్తున్నాడు. ఎవరో మన సిరాజ్ ఏమంటున్నాడంటే, ముష్రికులారా అంటే ముష్రికులంటే ఎవరంటే ఆ టైంలో అప్పటి కాలంలోని ఈ మక్కా దగ్గర ఉండి ఎవరైతే వీళ్ళందరి మీద కక్ష కట్టి వీళ్ళందరిని చంపడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళని మాత్రమే ముష్రికులు అన్నారంట. అని
ఇది చాలా బ్యాడ్ డిఫెన్స్ లాయర్ వర్క్ అనమాట. అంటే సిరాజ్ ఏం చేస్తున్నాడంటే అతను డిఫెన్స్ లాయర్, అల్లాకి డిఫెన్స్ లాయర్ అనమాట అతను బేసిక్ గా.
అవును.
మీరు అలా ఆలోచించుకోవాలి. సో ఇప్పుడు
మహమ్మద్ కూడా లాయరే.
మహమ్మద్ డిఫెన్స్ లాయర్ అనమాట ఇతను.
అవును.
సో ఇతను ఆబ్వియస్లీ మీరు డిఫెన్స్ లాయర్ ఆర్గ్యుమెంట్ ని కిలో ఉప్పుతో తీసుకోవాలి. You should take it with grain of salt అనమాట. ఇక్కడ పాయింట్ ఏంటంటే, అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు బైబిల్లో కూడా ఇట్లాంటి వర్సెస్ ఉంటాయండి ఓల్డ్ టెస్ట్మెంట్ లో.
హ్మ్.
కానీ మీకు ఈ హల్లెలూయా స్తోత్రం క్రిస్టియన్లు కానీ, లేకపోతే ఏంటది మీకు యూరప్ లోని క్రిస్టియన్లు కానీ, లేకపోతే మీకు అమెరికాలోని క్రిస్టియన్లు కానీ వాటి చదువుకుని యుద్ధాలకు పోవట్లేదు ఈ రోజున. ఈ రోజున హింస చేయడానికి వంకలకి చూపించట్లేదు.
హ్మ్.
సో సోషియలాజికల్ గా ఏంటంటే బైబిల్ ఓల్డ్ టెస్ట్మెంట్ అనేది కొంత ఇర్రెలవెంట్, అంత రెలవెంట్ ఏం కాదు. ఇంకా కొంతమంది తేడాగాళ్ళు ఉన్నారు మనకి అమెరికాలో, రైట్ వింగ్ కన్సర్వేటివ్స్ లో ఇంకా అది పట్టుకుని వేలాడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మైనార్టీ బాగా తక్కువ.
హ్మ్.
కానీ మీరు ఇస్లామిక్ సొసైటీ తీసుకున్నారనుకోండి, ప్రపంచవ్యాప్తంగా ముస్లిమ్స్ లో చాలా మంది ఇందాక నేను చెప్పిన కారణాల వల్ల ఈ లిటరలిజం అనేది ఒక గత 50 సంవత్సరాలు 60 సంవత్సరాల్లో ముదిరిపోయింది కాబట్టి, ఆ రకంగా ప్రచారం చేసి పెట్టారు కాబట్టి, లిటరల్ గా ఏముందో quran లో అది దేవుడి నుంచి ఉన్న ఆజ్ఞని చెప్పని తీసుకుని దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మీరు ఇప్పుడు ఈ రోజున మచ్ ఆఫ్ మీరు ముజాహిదీన్ ప్రాపగాండా కానీ ఆ డాక్టర్ అంతా ఉంటది కదా, అంతా మీరు చూస్తే వాళ్ళు quran ని సైట్ చేస్తుంటారు ప్రతిదానికి. ఇప్పుడు వీళ్ళందరినీ ట్రైన్ చేశారు కదా, మన కసబ్ వీళ్ళందరూ ఉన్నారు కదా ఫర్ ఎగ్జాంపుల్, రైట్?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇట్లాంటి మామూలుగా అంటే ఎవరైతే ఇంప్రెషనబుల్ టీనేజర్స్ ఉంటారో వాళ్ళందరినీ ఇట్లాంటి వర్సెస్ చూపించి ఇది దేవుడు ఆజ్ఞ కాబట్టి, ఇది అల్లా చెప్పాడు కాబట్టి, ఇట్లా వేస్తే నీకు స్వర్గానికి వెళ్తావు, ఇవేవో ఉన్నాయి కాబట్టి నువ్వు ఇలా చెయ్యాలి అని చెప్పి ఇట్లాంటి వర్సెస్ చూపించే వాళ్ళు ట్రైన్ చేస్తుంది.
హ్మ్. అంటే బ్రెయిన్ వాష్డ్ ట్రైన్డ్ మిలిటెంట్స్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు అజ్మల్ కసబ్ గారి దగ్గరికి వెళ్ళి సిరాజ్ చెప్తాడా, అరే ముష్రికులు అంటే వీధి కాదురా, ముష్రికులు అంటే వాళ్ళు అరబ్లో ఒక తెగరా బాబు, అంతేకాని వాళ్ళు బాంబేలో ఉంటున్న వాళ్ళు కాదు, నువ్వు ఎందుకు వస్తావని చెప్పని సిరాజ్ లాంటి వాళ్ళు ముందు ఇట్లాంటి కబుర్లు చెప్పాల్సింది మనకు కాదు, జనరల్ పబ్లిక్ కాదు సిరాజ్ చెప్పాల్సింది. ఇలాంటివి చెప్పాల్సింది ఎవరైతే టెర్రరిస్ట్ ట్రైనింగ్ క్యాంపుల్లో ఈ చూపించి ట్రైన్ చేస్తున్నారో వాళ్ళు చెప్పాలి వెళ్ళి.
Excellent point. అవునా? వాళ్ళకి ప్రిపేర్ చేసే స్లైడ్స్ వేరండి.
అది
ఇప్పుడు నేనిప్పుడు స్లైడ్‌లు ప్రిపేర్ చేశాను కదా ఇక్కడ.
ఈ స్లైడ్ <laughs> ఆళ్ళకి ప్రిపేర్ చేసే స్లైడ్స్ వేరుంటాయి.
అవును, వాళ్ళకి స్లైడ్స్ వేరు, వాళ్ళదంతా సేల్స్ పిచ్ అక్కడికి వెళ్ళేది చేసేది, ఇక్కడికి వచ్చి డిఫెన్స్ లాయర్ వర్క్ చేయడం ఇక్కడికి వచ్చి.
ఇప్పుడు ఇదొకటి అక్కడికెళ్ళి సేల్స్ పిచ్ కరెక్ట్. యెస్. ఒకటి. ఇప్పుడు డిఫెన్స్ లాయరే కాకుండా ఇప్పుడు మీరు మన హిందూ గ్రంథాల్లోని, వేదాల్లోని ఏ పేజ్‌ని ఎలా పేజ్ చూసారా మనకి 'రజనీకాంత్' ఒక సినిమాలో 'రోబో' సినిమాలో ఎలా తిప్పుతారు కదా పేజెస్ బుక్.
అవును
అలా ఏ పేజ్ చెప్పి టక్‌మని స్టాప్ చేసినా మీకు ఒక చోట జంతుబలి కనిపిస్తది వేదాల్లో. ఓకే. అదే విధంగా మీరు ఈ బైబిల్ ఖురాన్ని ఎక్కడ పెట్టో పేజ్ పెట్టి లేపి ఆ పేజ్ దగ్గర ఉంటదంటే, ఉంటే ఆడవాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలుంటది. లేదంటే ఈ సత్య తిరస్కారులు అంటారన్నమాట ఈళ్ళని. సత్య తిరస్కారుల్ని ఎలా కంట్రోల్ చేయాలి? సత్య తిరస్కారుల్ని ఎలాగ మనం మంటల్లో పెట్టాలి? వాళ్ళకి నిత్య నరకాగ్ని ఎలాగుంది? వాళ్ళకి ఖచ్చితంగా అల్లా పెద్ద శిక్షనే తయారు చేసి ఉంచాడు. వారిని వారి మార్గాన్ని ఎందుకు వదిలిపెట్టాలో తెలుసా మీకు? మీకే వాళ్ళకి తీర్పు దినం అని తెలుసా మీకు దీనికి? మనకి జడ్జ్‌మెంట్ డేలోని ఒక చిన్న పాయింట్ పెడతానండి నేను.
అవునవును, జడ్జ్మెంటే ఉంటది.
ఏంటి చేస్తాడు అలా ఇతరుల దగ్గర మీరు దూషించకండి. ఎందుకంటే వారు ఈ పాయింట్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. అది నేను తర్వాత పెడతాను. ఇది ఉందా? ఒక్కసారి ఉండండి. నేను ఇది పెడతాను. ఎక్కడుంది? పురుషులు నిర్వాహాలు మరికొందరిపై ఘనతనిచ్చాడు. ఈ స్త్రీల మీద పెట్టిందనమాట. మరియు ఎలా ఇదండి.
అవును,
ఇది దీనికి కవర్ ఎక్స్‌ట్రా పాయింట్ అనమాట. ఈ పాయింట్ తను చెప్పలేదు. మనం యాడ్ చేద్దాం అన్నమాట. మనకి ఏదో అంటారు కదా! ఈ బక్రా ప్రాజెక్ట్ మనం టేక్ ఓవర్ చేద్దాం అంటారు కదా! అలాగ మనం టేక్ ఓవర్ చేద్దాం. ఇది కూడా చెప్తాడన్నమాట. దీనికేం చెప్తాడో మనం అడుగుదాం. ఎవరిని? మన సిరాజ్‌ని. నేను ఇది అయిపోయి
నాకు తెలిసి ఇట్లాంటి పాయింట్ లలిత్ లాంటి వాళ్ళు చెప్పరండి, ఎందుకంటే వీళ్ళకి కూడా ఇలాంటి ఒపీనియన్లు ఉంటాయి కాబట్టి ఆడవాళ్ళ మీద.
ఆ! చెప్పడు. ఆ! అరే! అది ఆడవాళ్ళది పెడతాను. ఇది మామూలుగా జనరిక్ అనమాట ఇది. అంటే మన ఇది. మరియు ఎవడైతే అల్లాకు మరియు ఆయన ప్రవక్తకు అవిధేయుడై ఆయన నియమాలను ఉల్లంఘిస్తాడో అలాంటి వాడు నరకాగ్నిలోకి త్రోయబడతాడు. అందులో అతడు శాశ్వతంగా ఉంటాడు మరియు అతడికి అవమానకరమైన శిక్ష ఉంటుంది. ఇది నాలుగో చాప్టర్ అన్నమాట. అన్-నిసా. అన్-నిసా అని చదవాలి, ఏం చదవాలి? అన్-నిసా అనాలా? అన్-నిసా.
అల్నిస్సా అనుకోండి.
అన్-నిసా. ఆ!
అల్నిస్సా.
14 అనమాట. 14 వర్స్ ఇదనమాట. ఎవడైతే అల్లాకు ఆయన ప్రవక్తకు ఆయన ప్రవక్తకి ఇద్దరికనమాట. చూసారా? అల్లా, మహమ్మద్ కూడా ఇద్దరు కలిసి. ఓకే. ఇప్పుడు ఒకటండి, ఆయన ప్రవక్త అయిపోయాడు కదా! ఆయన. విధేయుడంటే ఏంటి? ఓకే. ఇప్పుడు కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎవరు? మహమ్మద్‌కి. అంతే కదా మీనింగ్. దీని మీనింగ్. ఆయన ఉన్నా లేకపోయినా. మనం విధేయుడై ఉండాలి ఆయనకి. ఇప్పుడు ఇది ఉందనుకోండి. మరి ఇక్కడ దీనికి ఇక్కడ ఎక్స్‌ప్లనేషన్ చెప్పాడు కదా! ఇది ఆ రోజుల్లో, ఆ కాలంలో మక్కా దగ్గర చెప్పబడిందని చెప్పాడు కదా! వారంటే. అది మరి ఇప్పుడు ఇదేంటి? ఇది జనరిక్ కదా ఇది. <clears throat> మరి ఇది తీసేస్తాడు ఈ లైను ఇప్పుడు వీళ్ళు. సో, అదనమాట. సో, ఇంకోటేంటంటే నేనొకటి 2 మతాలని మధ్యలో మనం దూరాం కదా! ఇప్పుడు మనం ఏంటంటే, ఇప్పుడు హిందూ మనకి కామెంట్స్ గనుక చూసారనుకోండి మన ఛానెల్‌లోని కిందన మీరు ఏంటి నల్లటి బుక్క, నల్లటి బుక్క అన్నారనమాట. అంటే బైబిల్ అంటే క్రిస్టియన్సా మీరందరూ అని. అంటే మీరు హిందూ పేర్లు పెట్టుకొని క్రిస్టియన్స్ విమర్శిస్తున్నారని చెప్పారు కదా మనల్ని.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఒక్కటే పెట్టి ఇదొక్కటే పోస్ట్ చేసాం అనుకోండి మనం. ఎవరిని రహమాన్ని విమర్శిస్తూ సిరాజ్‌ని. అప్పుడు మనకి కింద ఎలాంటి కామెంట్‌లొస్తాయి ఊహించగలరా మీరు? మీరు కూడా lalith kumar వాళ్ళ బ్యాచే. మీరు కూడా hindutva బ్యాచ్. ఇస్లాం మీద మీరు పెట్టారని మనకి గ్యారంటీగా కింద కామెంట్స్ వస్తాయి కదా!
అవును.
సో, వీళ్ళది ఉంటదన్నమాట. ఈ విమర్శించే వాడికి ఏంటంటే సబ్జెక్ట్ పరంగా విమర్శించకుండా కిందన ఎంతసేపు కూడా మీరు ఆ నల్లటి బుక్, బైబిల్ బుక్ అంటారు కదా! అంటే ఈ విమర్శించే వాడి స్థాయి చూడండి. ఈ ఈళ్ళు కాదు మళ్ళీ పైనున్న ఈ లలిత్ లాంటోళ్ళు కాదు. ఈ లలిత్ లాంటోళ్ళు అందరికీ తెలుసు ఏం జరుగుతుందన్నది. వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే, ఒరేయ్ వీడు కమ్యూనిస్ట్‌రా, వీడు నాస్తికుడురా, కొట్టండ్రా, చంపండ్రా, నరకండ్రా అని ఇప్పుడు మరి బైరి నరేష్‌కి ఇచ్చిన ఆజ్ఞ అలాంటిదే కదా!
అవును.
బైరి నరేష్‌కి ఎందుకు ఇచ్చారు ఆజ్ఞ? మా దేవుణ్ణి విమర్శిస్తున్నారని చెప్పేసేసి వాడిని కొట్టండ్రా అని చెప్పి బండి సంజయ్ డైరెక్ట్‌గా ఇచ్చాడు. ఇది చెప్పాడు కూడా ఒక వీడియోలో.
అవును. ఫత్వా జారీ చేశాడు.
పత్వా. మరి బండి సంజయ్ పత్వా చేయగా మరి ఇప్పుడు ఈళ్ళు పత్వా వీళ్ళు చేస్తే కూడా అదే కదా!
అవును.
ఇప్పుడు there is no difference. అంటే ఇప్పుడు ఇతను ఎలాగైతే వెనకేసుకొస్తున్నాడో లలిత్ కూడా అలాగే వెనకేసుకొస్తున్నాడు.
అవును.
ఎవరిని ఈ ఊరుకుంటాము. ఆ రోజు ఇంకొకటి పెట్టలేదు కదా! లలిత్‌ది మూడో ఎపిసోడ్ ఉంది ఇంకోటి. ఏంటి? చెప్పు తీసి కొడతాను. ఎవడన్నా సరే నా దేవతీ దేవతలను విమర్శిస్తే అన్నాడండి. వీడు కూడా సేమ్ అదే మాట చెప్పాడు. ఏం చెప్పాడు? ఎవరైతే విధేయతగా ఉండరో, ఎవరైతే నియమాలను ఉల్లంఘిస్తారో అంటే ఏంటి? అది అవిధేయుడిగా ఉండడం అంటే ఏంటంటే విమర్శించకూడదనమాట. విమర్శించకూడదు. అతన్ని ఏంటి అందులో ఉన్న లోపాలను చేయకూడదు. అతనికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఇటువంటివి చేస్తే వాళ్ళే నరకాగ్నిలోకి తోయబడతారు. అందులో శాశ్వతంగా ఉంటాడు అన్నారు. ఆన్ టాప్ ఆఫ్ it ఏం చెప్పారు అక్కడ? వాళ్ళని మన దూషించవద్దు. ఇక్కడ చూసారు ఇది? ఈ పాయింట్ తర్వాత చెప్తానండి. ఇది మన దాంట్లో ఎక్కడ దొరికితే అక్కడ వధించండి అని పట్టుకోండి అన్నారు కదా! సో, బేసిక్‌గా నేను ఏ పాయింట్ ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నానంటే లలిత్‌కి, సిరాజ్‌కి పెద్ద తేడా లేదు. ఇద్దరు సేమ్ అనమాట. తన దగ్గరకొచ్చినప్పుడు లలిత్ ఎలాగైతే సమర్థించుకుంటున్నాడో వేదాల్లో చెప్పిన పాయింట్స్ అదేను. ఇది. సో, వేదాలకి ఇక్కడికి డిఫరెన్స్ ఏమంటాడంటే లలిత్, మనం అనుకున్నాం కదా! సెమీ పాలిష్డ్ బత్తాయే కాదు అసలు. నిజంగా అసల సెమీ పాలిష్డ్ కూడా కాదండి. అన్‌పాలిష్డ్ బత్తాయి అనుకుంటున్నాను నేను. మీకు చూపిస్తాను నేను. ఎందుకంటే అసల ఎంత పేలవంగా ఉంటాయంటే అతని ఆర్గ్యుమెంట్స్. ఇదంటా ఇక్కడ ఈయన చెప్పేది. ఇది డైరెక్ట్, ఇది కరెక్టే. ఇది డైరెక్ట్‌గా ఇది గాడ్ ఆర్డర్ అల్లా నుంచి వచ్చింది. డైరెక్ట్ వచ్చింది. హుకుం జారీ చేసాడు అల్లా.
హుకుం జారీ చేశాడు. ఏంటి ఇదే కదా ఫాలో అవుతున్నారు ఇప్పుడు చాలా వరకు. అంటే ఇదే ఫాలో అవుతున్నారంటే నా ఉద్దేశం ఇప్పుడు ఇక్కడ ఒకటండి, I think overall గా ఏంటంటే మీరు ఈ రోజున జరుగుతున్న ఇస్లామిక్ సొసైటీలో పాలిటిక్స్ ఎట్లా నడుస్తున్నాయి, సో అంటే సామాజికంగా ఎలా ఉందని చూస్తే కనుక ఈ లిటరలిజం ఏదైతే నడిచిందో that is very much influential. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు ఈ వెర్సెస్ అనేవి వీళ్ళు శిరోధార్యంగా తీసుకుంటున్నారు కాబట్టి సమస్య అవుతుంది.
ఇప్పుడు మన వాళ్ళు ఇప్పుడు నిద్రలేచిన హిందువులు కూడా చాలా వరకు ఇది మన పురాణంలో ఇలా చెప్పారు అలా చెప్పారు, మనకు ధర్మానికి ఎదురొస్తే ఏసేమన్నాడు కృష్ణుడు చెప్పాడు, లేకపోతే ఇంకొకరు ఎవరో చెప్పారు, మన పురాణాల్లో ఉందని చెప్పని ఏవైతే ఈ ఇప్పుడు నిద్రలేచిన హిందువులు ఉన్నారు కదా ఈ గత 10 సంవత్సరాల్లో, ఈ బత్తాలు ఏవైతే కబుర్లు చెప్తున్నారో వీళ్ళంతా ఈ టైపు లిటరలిజం నుంచి ఇన్స్పైర్ అయ్యి చెప్తున్న కబుర్లు ఇవన్నీ కదా. సో అది అనమాట, కల్చర్ is bad.
అవును.
ఇప్పుడు మేబీ ఎవరికి తెలుసు, ఇంకొక 50 సంవత్సరాలు ఇట్లాగే ఏడిసింది అనుకోండి, మన ఇండియన్ సొసైటీ ఇట్లాగే తగలడుతూ పోయింది అనుకోండి, ఈ హిందూ పాలిటిక్స్ అంతా తీసుకొచ్చేసి అప్పుడు కూడా ఇట్లాగే ఉంటది. ఇంకో ఇప్పుడు 50 సంవత్సరాల క్రితంకి ఇప్పటికి ఎట్లాగైతే మారిందో, ముస్లిమ్స్ ఎట్లాగైతే హార్డ్ కోర్ లిటరలిస్టుల కింద ఫండమెంటలిస్టులుగా తయారయ్యారో, హిందువులు కూడా అట్లాగే తయారవచ్చు.
ఈ ఈ ఆ! హ్మ్.
There is no reason why they won't.
ఆళ్ళు తయారవుతారు గూడా. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా.
అప్పుడు సిరాజ్ అంటే ఇంకొక విరాజ్ ఎవడో వస్తాడు, విరాజ్ ఒకడు వచ్చేసి చూసారా సర్వధర్మ సభాభావన్ అని చెప్పి శ్లోకం చెప్పాడు అనుకోండి, అప్పుడు మనం కూడా అలాగే తిడతాం, ఈ డిఫెన్స్ లాయర్ లాగా మాట్లాడుతున్నాడు అంతేకాని మ్యాటర్ ఏంటని చూడలేదు.
హ్మ్.
యాక్చువల్ గా మోస్ట్ ఆఫ్ the people ఎవరైతే ఇప్పుడు వైలెన్స్ హింసకు పాల్పడుతున్నారో వాళ్ళు ఈ వర్సెస్ అన్ని తీసుకుని చెప్తుంటే ఇతనేమో ఏదో పెద్ద పిఆర్ ఏజెంట్ లాగా వచ్చి సర్వధర్మ స్వభావం గురించి మాట్లాడుతున్నాడు, అది ఎవడు పట్టించుకోవట్లేదని చెప్తాం, దానికి సోషలాజికల్ రిలవెన్స్ లేదని. అది.
అవును.